రామాఫలం పండుతున్నాయి ఒక్కొక్కటిను, చక్కగా రెడ్గా వస్తున్నాయి. కాకపోతే ఇంకా కోసే స్టేజ్కి, హార్వెస్ట్ స్టేజ్కి అయితే రాలేదు. చక్క బాగా పండాయి, ఇంకా గట్టిగానే ఉన్నాయి. ఇదిగోండి ఈ స్టేజ్లో ఉంది. ఇంకా వన్ మంత్ పైనే పడుతుంది పండడానికి. చెట్టు నిండా కాయ వచ్చింది. టోటల్గా చెట్టు అంతా బాగా కాయలు వచ్చాయి. కొన్ని కాయ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని పండుతున్నాయి, పండు దశలో ఉన్నాయి. రెడ్గా మారితే పండినట్లు, రెడ్గా మారి మెత్తపడతాయి, అప్పుడు పండినట్లు, అప్పుడు హార్వెస్ట్ చేయొచ్చు. చెట్టు నిండా కాయ ఉంది. ఈ రెండు కాయలు అయితే ఇంకా హెల్దీగా ఉన్నాయి, ఎక్కడ పుచ్చు కూడా లేదు. ఎప్పుడెప్పుడు పండుతాయా అని చూస్తున్నాను టేస్ట్ చేయడానికి. చూడండి, మొక్క కూడా హెల్దీగా పెరిగింది. ఇప్పుడే నీళ్లు పెట్టడం కూడా కంప్లీట్ అయింది. ఇదిగోండి, తడి తడిగా ఉంది ఇంకా మట్టి. ఇప్పుడిప్పుడే వాటర్ ఇచ్చామన్నమాట. ఇదిగో డ్రిప్ స్టాండ్. ఇంత సదుపాయం చేస్తే టైం టు టైం ఆర్గానిక్ ఎరువులు ఇచ్చి డ్రిప్ ఇరిగేషన్తో వాటర్ ఇస్తే మొక్క ఇంత బాగా పెరిగింది, ఇన్ని కాయలు ఇచ్చాయి. మన కష్టానికి ఊరికే పోదండి, మన కష్టానికి ఫలితం ఇస్తుంది మొక్క అన్నది. చూసారా ఎంత బాగా పెరుగుతున్నాయో ఈ కాయలు. రామాఫలం కొన్ని పండు దశకు వచ్చాయి, రెడ్గా మారుతున్నాయి, కొన్ని ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే